హలో దోస్తులు, అందరు ఎట్లా ఉన్నారు? మేము మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని అనుకుంటూ ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నా. ఈరోజు మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు. వాళ్ళు ఎవరో మీరు గెస్ చేస్తూ ఉండండి. తమ్నెల్లో చూస్తే it's okay, mostly పెట్టాను అనుకుంటున్నా, కానీ అది నీట్గా కనిపించకపోతే వీడియోస్ ఎవరు ఓపెన్ చేయరు కాబట్టి పెడితే పెట్టాల్సి వస్తుంది. సో వాళ్ళు వచ్చే కంటే ముందు నేను మీకు చెప్పాలి, మా ఇంట్లో ఆల్రెడీ చాలామంది ఇట్లా హాల్లో పడి ఉంటారు అన్నట్టు. వీళ్ళు దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తుండ్రు, వాళ్ళు ఒక 10 డేస్ నుంచి వెయిట్ చేస్తుండ్రు, వాళ్ళు ఒక 15 డేస్ నుంచి వెయిట్ చేస్తుండ్రు. వీళ్ళు ఇవాళ మార్నింగే వచ్చిండ్రు కొత్త వాళ్ళు. సో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు పాత వాళ్ళని ఇక్కడ నుంచి ప్రమోట్ చేసి లోపలికి పంపిస్తాను, నీట్గా చేసి పెడతాను. మీరు చూస్తూ ఉండండి, నేను చేస్తూ పోతా. ఓకే. సో ఈ ప్లేస్ని ఇట్లా కోజీగా మార్చడానికి ఇక్కడ మేము బెడ్ వేసినాము. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిని ఎక్కడికి పంపించాను చూపిస్తాను రండి. తడా, ఈ రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట వీళ్ళందరూ. ఈరోజు రెసిపీస్ వచ్చేసి నార్మల్ చికెన్ ఫ్రై. అవుచ్, జబజో జబజో. వన్స్ అపాన్ ఏ టైం బేబక్క దగ్గర చూసి నేర్చుకున్న దాని పేరేంటి, చిల్లీ చికెన్ దీంట్లో కాబోతుంది. ఇక్కడ సాంబార్ మరగడానికి రెడీగా ఉంది. ఇక్కడ చాలా చెత్త జమ అయింది. ఏమత్తుంది?
చికెన్ సూప్ వాసన కిందికి వస్తుంది.
చికెన్ సూప్ వాసన కిందికి వస్తుందా? వీడెవడు? ముట్టుకోను నేను. మోక్షగా నీకు దడ ఏమైందిరా? ఎట్లుందిరే?
వావ్, సూపర్ ఉంది. ఇది కూడా టేస్ట్ చేద్దాం.
చక్కగా చెప్పు.
బాగుందిరా, కారం కారంగా మంచిగా తెలంగాణ స్టైల్లో.
తెలంగాణ స్టైల్లో కారం కారం చికెన్.
కారం.
చిన్ని పోరి లేదు ఇక్కడ.
మంచిగా వైట్ రైస్ వేసుకొని.
చిన్ని బగారన్నమే.
ఇది కూడా చాలా బాగుందిరా, సూపర్, నిజంగా బాగుంది.
మోక్ష కూరలు కొడుతుంది. అబ్బో కొడుతుంది.
నాకు ఇంత పెట్టే, ఇంత పెట్టే, ఇంత పెట్టే.
మోక్ష ఇక్కడ ఏమైతుందిరా? ఇది ఏంటిదిరా మోక్ష? ఇది ఏంటిదిరా? గిది గిది మోక్ష.
Mouth watering chicken.
ఇదేంటి? ఇగో ఇగో ఇక్కడ ఏముంది చూడు, గిది చూడు, గిటి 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 ఏంది? సిమ్మిని నొక్కవరు వాళ్ళకు. కాలుతుంది కాలుతుంది కాలుతుంది. చికెన్ ఫ్రై అదవుతూ అదవుతూ అంటే తిడతారేమో, అదవుతూ చెప్తారు చూడు. మా ఇంట్లో చికెన్ ఫ్రై, చిల్లీ చికెన్ కంటే కొంచెం గ్రేవీ, ఇక్కడ బగారా అన్నం అవుతుంది. ఇంకా చాలా అంట్లో తోమ్ పెట్టేసాను ఆల్రెడీ.
షిమి షటప్.
Perfect మాట చెప్తున్నాను. Limitless, limitless భయ.
Ready, 1 2.
అమ్ములకి ఇట్లనే చేసి నిద్ర వచ్చే ముందు.
వాడు ఏడ్చుకుంటూ నవ్వుతున్నాడు. రెడీ, 1 2.
అయ్యో క్రేజీ నవ్వుతుంది నవ్వడు.
ఏడుతుండా నవ్వుతుండా వాడు?
నవ్వుతుంది నవ్వుతుంది అని తీసుకో, నువ్వే తీసుకో, నువ్వే పోసుకో. అని పిచ్చి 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 స్టార్ట్ అయింది.
కడుపులో కడుపులో వస్తుంది.
ఏడుతుండేడు. తీసుకోవాలి, తీసుకో, నవ్వకు నవ్వకు.
ముఖం ఒక్కసారి మళ్ళీ ఎంత కారం అవుతుంది.
వైఫై పాస్వర్డ్ ఏంది?
ఆశీష్ 6669.
Capital
ఏంది
వాడు ఇట్లా కొట్టడానికి ట్రై చేస్తాను కానీ
5G 4G
సరే ఇక్కడ రాడుతుంది.
Capital A.
SHISH.
చూసేటప్పుడు బావుడు ఉన్నాడు. అంతా అయిపోయిన తర్వాత చిన్న కూడా ఒక వీడియో ఆపేయమని ఫస్ట్.
చెప్పు.
ఈ వద్దు, వీడియో వద్దు, వీడియో.
నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. రాత్రి మంచిగా మేము పార్టీ చేసేసుకున్నాం రాత్రి. సో ఇట్లా ఎవరైనా వస్తారు అని అంటే కైండ్ ఆఫ్ గ్యాదరింగ్ ఉందంటే ముందు రోజు ఎంత హ్యాపీ ఉంటారు, ఎంత ఇట్లా ఎనర్జెటిక్గా ఉంటారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అవన్నీ చూస్తే అయితే ముందు వెనకాలను నేనే కంప్లీట్ చేసుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు లేచేసినాము, ఇప్పుడు నథింగ్ టు do. నిన్న రాత్రివే చాలా ఉన్నాయి, అవే ఖతం చేసేసి అంటే తినేసేసి వీటి పైన పడదాము. యాక్చువల్లీ చాలా షూట్ చేద్దాము అని అనుకున్నా. అంటే ఎట్లయినా ఇప్పుడు నేను ఏ వీడియోస్ పెట్టినా ఎవరు ఏమంటున్నారంటే ఇట్లా మాకు ఇవి గుర్తొస్తున్నాయి, అవి గుర్తొస్తున్నాయి ఆ వీడియోస్ చూస్తే అని. అట్లానే ఇది కూడా చేద్దామని అనుకున్నా. కానీ ఒక్కసారి అందరు కలిసినాక ఎట్లా ఉంటుంది తెలిసే, ఫోన్లు పక్కకు పోయి మా చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కాబట్టి మా ముచ్చట్లు ఫుల్ ఫుల్ అయిపోయినాయి అనమాట. సో ఎక్కువ షూట్ చేయలేదు, అది మొత్తం చేసిన 4 minutes కూడా వీడియో వచ్చేయలేదు. సో ఇది దాంట్లోనే పెట్టేస్తాను అనమాట. ఇది పార్టీ నెక్స్ట్ డే సిరీస్ అనమాట. హలో దోస్తులు,
Please select the parking mode if you need assistance.
నీ అవ్వ నీ అవ్వ నీ అవ్వ. ఈరోజు సండే, మనం వెళ్తున్నాం మన అమ్మమ్మ ఇంటికి.
ఆల్మోస్ట్ అందరికీ తెలిసేమో పిత్రమావాస్య అని ఉంటుంది దసరా వచ్చే ముందు. ఇప్పుడు ఏంటంటే మన తెలంగాణలో మోస్ట్లీ మన పితృదేవతలు ఎవరైతే చనిపోయి ఉన్నారో మన నానమ్మలు, తాతలు, అట్లా వాళ్ళ అమ్మలు, వాళ్ళ తాతలు అందరికీ కలిపి ఈ పితృ అమావాస్య ముందు, దీన్ని పితృ అమావాస్య అని నేను చెప్తున్నా కానీ మామూలుగా అయితే పితృ అమావాస్య అంటారు. ఈ పితృ అమావాస్య రోజు చిన్న బతుకమ్మ స్టార్ట్ చేస్తారు. దీనికంటే ముందు ఏం చేస్తారంటే మన తాతలు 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 ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరి పేరు పైన ఇవాళ భోజనాలు వండి వాళ్ళకి చూపించి మనం తింటాం అన్నట్టు. ఇప్పుడు ఇవాళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా ప్రశ్నక్క వాళ్ళ ఇంట్లో అదే నడుస్తాను కాంపిటీషన్ ఇప్పుడు అక్కడ. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, అష అయితే మా ప్రశ్నక్క వాళ్ళ ఇంటికి పోతుండు. చెరొక్కరి ఇంట్లో తింటున్నాం ఇవాళ మధ్యాహ్నం భోజనం.
ఇద్దరు వద్దంటే చక్కగా అటు పోతాం మా ఫ్రెండ్స్ దగ్గరికి.
No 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 no, లేదు లేదు లేదు, నువ్వు ప్రశ్నక్క వాళ్ళ ఇంటికి పో, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
ఇంకా టెన్షన్ లేదు.
మిరపకాయ బజ్జీలు అమ్మమ్మ మోక్షు
మొన్న లాక్డౌన్ అయిపోయింది చూడు, ఆ ఒక్క పూట అయితే జ్వరం వచ్చింది.
వంటలు ఉన్నారు.
ఈ దేవేందర్ భార్య ఇంటికాడ తింటే 2 రోజులు జ్వరం వచ్చింది. ఇక బంద్ చేసిన ఇక అది దీని జోలికి పోద్దని.
Fish fry, chicken, mutton, egg, పూరీలు, బగారన్నం తినడానికి మనుషులు. మోక్షు
అవన్నీ
మళ్ళా కొడుకు ఎంత పెద్దగా అయిందని అడిగిండ్రు కదా అంటే ఇంకొక ఇంత పెద్దగా అయిండు. మా మోక్ష గారికి ఇంత పెద్దగా అయిండు, మా మోక్ష గారికి ఇంత పెద్దగా అయిండు. మనం ఎటు వెళ్తున్నాం? జ్యూస్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అబ్బా జ్యూసు ఆప ఏరిస్తుమార కుత్తే ఏడున్నావు? నిన్ను తీయ తీయే.
ఎదురుగానే పెడతా, నువ్వు తీయి మిట్టాక.
పూరీలు, ఇక్కడ కూడా ఫిష్ ఫ్రై. అయ్యా మీ స్పెషల్స్ ఏంటి?
వీడియో తీద్దాం, నేను అందుకే రెడీ అయినాక
మా ప్రసన్నక్క అది నీకు అక్కడ ఏమో చేస్తాడు బాబాయ్. ఏం ఎత్తుకుతాను బాబాయ్?
అయితే బాబాయ్ దగ్గరనే ఉండి ఉంటుంది.
Government employee. ఏ జోయి
ప్లీజ్ మిట్టక్క.
ఇప్పుడు కనిపించే వాళ్ళు మా సిమ్మి వాళ్ళ అత్త మామ.
అట్లనే తింటా.
కాలు మొక్క వదిలేస్తుంది, కాలు మొక్క వదిలేస్తుంది.
అవురా కాలు మొక్కురా,
కాలు మొక్కితే వాళ్ళు డిలీట్ చేస్తా, అన్ని వీడియోలు డిలీట్ చేస్తా.
అన్ని డిలీట్ చేస్తారా?
మొక్కేదే సంవత్సరానికి ఒక్కసారి, మళ్ళీ ఎన్నిసార్లు మొక్కాలి కదా.
ఏ ఊకే మిట్టక్క ప్లీజ్ మిట్టక్క.
అంతే. ఊకే తీస్తుందా ఆంటీ? నన్నే జూమ్ చేసి తీస్తుంది.
మా ప్రశ్నక్క వాళ్ళ ఇంట్లో ఈరోజు ఏం స్పెషల్స్ మోక్షు? నిండా నిండా తీయదు, తక్కువ తక్కువ తీయదు. బగారా.
మటన్.
మటన్.
పూల బొక్కలు.
ఆగో, పూల బొక్క అనగానే పూల బొక్క.
పూల బొక్క, chicken.
Chicken fry.
Eggs, fish.
Fish fry, చిల్లుగారే, పూరి, మిర్చి.
మిర్చి, పెరుగు, గడ్డ గడ్డ పెరుగు.
పెరుగు తినేది మా ప్రశ్నక్క, చెప్పేది మా సిమ్మి, అటు మొక్కం పెట్టుకుంది మా బన్నీ. ఊరుకు. ఇక్కడ ఉండి అందరినీ సతాయించేది మా మోక్షుగోడు.
అరే అద్దురా ప్లీజ్.
వదినే మరుదుల సంబంధం జన్మ జన్మల టొన్ టొన్ టొన్.
ఏదో మసాలా ఎక్కువ వేసినావు.
ప్రేమ కలిపిందిరా, ప్రేమ. అయ్యో మోక్షు.
ఆడపిల్లమైన.
మోక్షు, అది బన్నీ ఫ్రాక్ నిల్చబెట్టి, నిల్చబెట్టు. మోక్షకి చూడరా, ఆ షార్ట్ తీసేయండి కిందికి వెళ్ళి.
ఫ్రాక్ లాగా ఉంటది, అది తీసేయి.
ఓ, ఇప్పుడే మా రీల్స్ అయిపోయాయి. అయ్యో, మోక్ష ఈరోజు పాప అవుతుంది. చచ్చా సిమ్మి చూడే. అబ్బా, ఇక్కడ మంచిగా వస్తుంది. జస్ట్ ఇప్పుడే రీల్స్ చేసి వచ్చాం ఫ్రెండ్స్. సో ఇట్లా గడిచింది మాది. ఇక్కడ భోజనాలు అయిపోయినాయి, రీల్స్ చేయడం అయిపోయింది. మా ప్రశ్న కీర్దాకా వచ్చి నేను మాట్లాడుతున్నాను, అటే వెళ్ళిపోతుంది. హా. అదన్నమాట ముచ్చట. ఇప్పటికింతే దోస్తులు, మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామంటే బాయ్.